హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సౌజన్య. ఈరోజు మీకు తెలంగాణలోనే రెండవ అతిపెద్ద కోటను చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం Khammam నగరంలోని సిటీకి మధ్యలో నిర్మించబడింది అనమాట. ఎవరైనా Khammam కి కొత్తగా విజిటింగ్ అయినట్లయితే మొదటగా సందర్శించుకోవాల్సిన ప్లేస్లో Khammam ఖిలా మొదటగా ఉంటుంది. ఇప్పుడు ఈ కిలాకి ఎంట్రన్స్ చూపిస్తాను. ఇది మనకి ఎంట్రన్స్ అన్నమాట. పూర్వంలో ఈ రాతి మెట్లు లేవండి. అభివృద్ధిలో భాగంగా వీటిని ఈ మధ్యలో నిర్మించారనమాట. ఇప్పుడు ఈ మెట్ల ద్వారా మనం పైకి ఎక్కితే మనకి Khammam సిటీ మొత్తం కూడా కనిపిస్తుందండి. దీన్ని నేతి బావి అని పిలుస్తారనమాట. మనకి Khammam సిటీ మొత్తం కూడా చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కండి వ్యూ ఎంత బాగుందో. మనకి ఇది మధ్యలో ఉండడం వల్ల, Khammam సిటీకి మధ్యలో ఉండడం వల్ల చుట్టూ ఉన్న బిల్డింగ్స్ కూడా మొత్తం కనిపిస్తాయి అన్నమాట. మనకి చ- చూడ్డానికి చాలా బాగుంటుందన్నమాట. ఈ ప్లేస్ కూడా చాలా ఎత్తైన ప్రదేశం ఇది. అలాగే దీనికి ఒక History కూడా ఉందండి ఈ కిలాకి. క్రీస్తు శకం తొమ్మిది వందల యాభైలో కాకతీయుల కాలంలో ఈ కోట కట్ట కట్టబడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. కానీ వీరి హయాంలో పూర్తిగా మాత్రం నిర్మాణం జరగలేదు. ఆ తరువాత రెడ్డి రాజులు, వెలమరాజుల ద్వారా వీరి పాలనలో ఈ కోటను మెరుగుపరిచారు. ఆ తర్వాత తీర్చిదిద్దారనమాట. ఆ విధంగా పూర్తయిన అనంతరం మూడు వందల సంవత్సరాల పాటు రెడ్డి రాజుల పాలనలో ఉన్నట్టు చరిత్ర చెప్తుంది. ఆ తర్వాత ఈ కోటను వెలమరాజుల స్వాధీనం చేసుకున్నారంట. ఆ తర్వాత గ్రానైట్ రాళ్లతో నిర్మాణం చేయబడిన ఈ కోట నాలుగు చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించింది. ఈ కోటకి పది ద్వారాలు ఉన్నాయి. పడమర వైపు ఉన్న ద్వారం ప్రధాన ద్వారం. తూర్పున ఉన్న ద్వారాన్ని రాతి దర్వాజా అని పిలుస్తారు. ఈ పేరు ఇప్పటికీ Khammam కి ఒక పెద్ద ల్యాండ్ మార్క్ అన్నమాట. ఈ కోట లోపల జాఫరుద్దీనుల కాలంలో నిర్మించిన మసీదు కూడా కలదు. కానీ కాలక్రమేణా అది శిథిలమైపోయిందనమాట. వర్షం ద్వారా వచ్చిన నీటిని నిల్వ చేసుకోవడానికి అనువుగా నీటి కాలువలు కూడా ఉన్నాయి. కోట చుట్టూ అరవై ఫిరంగులు మోహరించే వీలు కలిగి ఉంటుంది. కోటకి లోపల జాఫరుద్దీనుల కాలం నాటి నిర్మించిన అరవై అడుగుల పొడవు, ఇరవై అడుగుల వెడల్పు గల జాఫర్ బావి అని పిలువబడే అతిపెద్ద బావి కూడా కలదు. ఈ జాఫర్ బావి ఇప్పుడు నేను మీకు జాఫర్ బావిని చూపిస్తానండి. ఇది జాఫర్ బావి అండి. మనకి కిలాకి ఆనుకుని పక్కనే ఉంటుంది. అతిపెద్ద బావి అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా Khammam వచ్చినప్పుడు ఈ కిలాని సందర్శించుకోండి. కిలాతో పాటు జాఫర్ బావిని కూడా సందర్శించుకోండి. చాలా బాగుంటుంది అనమాట. ఈ రెండు ప్లేసెస్ కూడా Khammam లో అతిపెద్ద tourist ప్లేసెస్ అన్నమాట.